అది క్యాన్సిల్ చెప్పేస్తాం మరి.
Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనము వరంగల్ ఏపీఎంసీ మార్కెట్లో ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఈరోజు తేజ కానీ, నెంబర్ ఫైవ్ కానీ, Super ten కానీ, లేకపోతే త్రీ థర్టీ ఫోర్లు కానీ, లేకపోతే మన త్రీ ఫోర్ వన్లు కానీ అసలు ఏ ఏ రేట్లు పోయినాయి మొత్తం మనం పూర్తిగా రైతులతో మనం మాట్లాడి పూర్తిగా అసలు ఈ సంవత్సరం తగ్గడానికి గల కారణాలు ఏంటి మొత్తం పూర్తిగా మీకు సమాచారం అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఏం పేరు పెద్ద మీ పేరు?
ఎరుకల సుధాకర్, సూరారం, జఫర్గఢ్ మండల్, జఫర్గఢ్ మండల్ సూరారం.
ఏ ఊరు? ఏం తీసుకొచ్చినావు ఈరోజు?
మిర్చి బత్తాలు.
అదే ఏం తీసుకొచ్చినావు, తేజానా లేకపోతే?
తేజ తేజ
తేజానా? ఎంత పోయింది రేటు?
పద్నాలుగు వేలు ఏడు వందలు.
పద్నాలుగు వేల ఏడు వందలు. పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
మా ఊళ్ళో పోయిన సంవత్సరం ఇరవై ఎకరాలు వేసారు, ఈసారి పది ఎకరాలు వేసారు.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు పోయిన సంవత్సరం?
నేను పోయినసారి రెండు ఎకరాలు వేసిన, ఈసారి ఎకరన్నర వేసిన.
ఎకరన్నర వేసినావు. పోయిన సంవత్సరం ఎంత వచ్చినాయి డబ్బులు?
పోయినసారి ఓ లక్ష రూపాయలు పెట్టుబడి పోయినా ఓ లక్ష రూపాయలు మిగిలినాయి.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం పెట్టుబడులకే ఓ లక్ష రూపాయలు అదనంగా పెట్టుబడి పెట్టవలసి చెప్తాను.
ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఇంకా మిరపై
నెక్స్ట్ ఇయర్ ఇది చేసే బదులు వ్యవసాయం చేసుకోకుంటూ ఊకున్నది బెస్ట్, ఊకున్నది బెస్ట్.
ఊరుకునేది బెస్ట్.
తిండి మందం ఒడ్లు పండించుకోవాలి.
నెక్స్ట్ ఏ ఏది వేయాలనుకుంటున్నారు రైతులు అప్పుడే అంచనా?
ఇంత మొక్కజొన్న వేసుకున్నాడో లేకుంటే ఇంత పత్తి పెట్టుకున్నాడో, పత్తి పీకి మొక్కజొన్న కారం వేసుకుంటే ఆడికి సరిపోతాయి.
ఓకే
లేకుంటే లాస్ట్ తిండి మందం ఒడ్లు పండించుకొని ఇక మంచిగా ఇంత తిని కాయగూరలు ఇట్లా అడుక్కొని రోజు రోజు కాయగూరలు తినుకుంటే ఈ ఈ తిండి మందం ఒడ్లు పండిస్తే ఒక మూడు సంవత్సరాలు రైతు కష్టం చేయకుంటేనే ధరలు గల్లా బతుకు తెరువు తెలుస్తుంది. ఎక్స్పోర్ట్ లేదు, కేంద్రం ఎక్స్పోర్ట్ ఇస్తలేనట్టున్నది.
ఓకే.
ఆ బీజేపీని సుత మీద ఓడగొట్టే ప్రయత్నం చేయాలి. మరి కాంగ్రెస్ వాడు సుత ఇక్కడ తెలంగాణలో సుత ఏం ఎగలబెడతలేడు.
సరే ఇప్పుడు
మా పిల్లని మా పిల్లని అన్నాడు, ఓట్లకు నోట్లు దొబ్బినట్టు అయింది, అయిపోయింది.
సరే ఇప్పుడు వాటి గురించి ఎందుకులే. ఇప్పుడు పోయిన సంవత్సరం ఉన్న ధర అయితే రావట్లే ఇప్పుడు.
రాలేదు.
ఓకే,
తాలుగాయలు చెరసగం అయినాయి. పదహారు బత్తలకు ఎనిమిది బత్తల తాలుగాయలు ఐదు వేలు ఏడు వందలు పోయినాయి.
తాలుగాయలు ఎంత తాలుగాయలు ఎంత పోయినాయి?
అవి ఏరితేనే నలభై మంది కూలోళ్ళు ఏరేది. నలుగుముల్లో పన్నెండు వేలు తాలుగాయలకి అయినాయి.
ఓకే, నెక్స్ట్ ఇయర్ అయితే మిరపైతే వేయవు, మీ ఊర్లో ఎవరు వేయరు.
ఏ మిరపతోటి వేయం ఎవ్వరు కాదు. ఒక ఐదు ఎకరాలు ఎత్తే గొప్పతనం, నలభై ఇరవై ఎకరాలకు.
ఓకే పెద్ద మరి ఏం పెద్ద ఏం తీసుకొచ్చినావు ఈరోజు నువ్వు?
మిర్చి తెచ్చిన
మిర్చా? ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు?
ఆరు బస్తాలు తెచ్చి
ఆరు బస్తాలా? ఓకే, ఏమి తేజానా?
కేజీలే
ఎంత పోయినాయి రేటు?
పదమూడు వేలున్నర అయింది.
పదమూడున్నర వెయ్యి పోయిందా? ఆహా.
పోయినసారి ఈ టైంలో ఇరవై రెండు ఇరవై మా కుంద కుందారం.
మీదే ఊరు? ఈ ఊరు ఏ ఊరు? మీ పేరేం పేరు?
నా పేరు ఉప్పలే.
ఉప్పలయ్య, కుందారం. ఏ మండలం అది?
మా
జనగాం. ఓకే. పోయిన పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు?
పోయిన సంవత్సరం ఎకరం వేసినాం.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం అర్ధ ఎకరం అంత వేసినాం.
అర్ధ ఎకరా వేసినావు. లాభం వస్తుందా నష్టం వస్తుందా ఈ సంవత్సరం?
నష్టం వస్తుంది, పెట్టుబడి కూడా వెళ్ళదు. పెట్టుబడి పెట్టుబడి కలపవాల్సి వస్తుంది.
పెట్టుబడి కూడా వెళ్ళదు.
ఈ టైం
పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
మామూలు వంద ఎకరం దాకా వేస్తారు.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
ఈ సంవత్సరం పది ఎకరాలు తగ్గింది, పది ఎకరాల దాకా తగ్గింది, తొంభై ఎకరాల దాకా వేసాం.
ఎంత? తొంభై ఎకరాలు దాకా వేసిండ్రు. పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరాకు దిగుబడి?
ఎకరానికి ఇరవై క్వింటాల చిల్లర వచ్చింది.
ఈ సంవత్సరం ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఈ సంవత్సరం పది క్వింటాలు వస్తే గొప్ప.
పది క్వింటాలు వస్తే గొప్ప. ఓకే. నెక్స్ట్ ఇయర్ మిరప కాకుండా ఏది వేయాలనుకుంటున్నారు రైతులు అప్పుడే అంచనా?
పత్తే పండిస్తాం ఎక్కువ మేము.
పత్తి. ఓకే.
పత్తి వరి
వరి.
ఇక
నెక్స్ట్ ఇంకా మీ ఊర్లో అప్పుడే అంటే నెంబర్ ఫైవ్ కానీ సూపర్ ఈ Super ten కానీ లేకపోతే త్రీ ఫోర్ వన్ కానీ అట్లా లావు రకాలు ఏమి వేయరా అసలు?
వెయ్యం వెయ్యం మేము అక్కడ సన్న తేజాలే.
తేజాలే. ఓకే. సరే పెద్ద మరి.
సరే.
ఏం పేరు అన్న నీ పేరు?
బాలు.
ఏ ఊరు?
వెలుగుపల్లి,
వెలుగుపల్లి. ఏ జిల్లా అది? ప్రకా వరంగలేనా?
నల్గొండ, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. ఓకే.
సూర్యాపేట జిల్లా.
ఎన్ని బస్తాలు తీసుకుని వచ్చినావు?
నేను ఎనిమిది బస్తాలు తెచ్చిన.
మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
ఈ సంవత్సరం వేసిన వేరే.
ఈ సంవత్సరం వేసినావు. పోయిన సంవత్సరం మీ ఊరిలో డబ్బులు వచ్చింటే నువ్వు వేసింటావు ఈ సంవత్సరం, అంతే కదా?
మా వాళ్ళు బాగానే వచ్చినాయి, బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి. మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసినారు పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఒక పది ఎకరాలు వేసాను,
మీ ఊర్లో పది ఎకరాలు వేసినా బాగా వచ్చినాయి. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినారు?
బాగానే వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా పది పది పదిహేను ఎకరాల దాకా ఉంది.
ఎకరాలు వేసినారు. పోయిన సంవత్సరం ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరాకు?
పోయిన సంవత్సరం బాగానే వచ్చింది.
ఎన్ని క్వింటాలు?
ఎకరానికి ఎకరానికి పదిహేను పదహారు క్వింటాలు వచ్చింది.
అంతే. ఈ సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఈ సంవత్సరం మూడు క్వింటాలు కూడా రాలేదు.
మూడు క్వింటాలు కూడా రాలే. ఓకే. మూడు క్వింటాలు వచ్చినా డిమాండ్ లేదు ఇక్కడ.
డిమాండ్ లేదు ఇక్కడ. ఆ పెట్టుబడి పెట్టుబడి డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి అయింది ఎకరానికి. ఆ కూలీలకు ఇరవై వేలు అయినాయి.
ఓకే.
ఏం మిగులు పాటు ఏం లేదు మాకు, దిగుబడి ఏం లేదు దండగా.
నెక్స్ట్ ఇయర్ ఏం వేస్తారు ఎక్కువ? పొగాకు ఇది మొక్కజొన్న వేస్తారా లేకపోతే
పత్తిలే గిట్ట పెడతాం, పత్తి గిట్ట పెడతాం.
పత్తి గిట్ల పెడతారు? ఓకే. సరే. అన్న మీ పేరేం పేరేనా?
మేము మాట్లాడాలా?
ఏం పేరు?
రమేష్.
రమేషా? ఏ ఏం వేసినావు అన్నా?
మిర్చేసిన.
ఎంత పోయిందన్న నీది మర్చిపోయినా? నీది ఎంత పోయింది ఇప్పుడు రేటు?
రేటా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఓకే. ఇప్పుడు మీ పేరేం పేరేనా?
రమేష్.
రమేష్. ఏ ఊరన్నా?
కుందారం.
కుందారం. ఎన్ని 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 బస్తాలు తీసుకొచ్చినావునా?
మేము ఒక ఎనిమిది బస్తాలు తెచ్చినాం.
ఎనిమిది బస్తాలు తెచ్చినావు. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినా మీ ఈ సంవత్సరం మీ ఊర్లో?
ఊర్లో వేసారు యాభై ఎకరాలు వేసారు.
మీ మీరు ఎన్ని ఎకరాలు వేసినా?
మేము ఎకరం బాగుంటుంది.
పోయిన సంవత్సరం వేసినావు అన్నా?
పోయిన సంవత్సరం కూడా ఎకరం బాగా వేసాం.
పోయిన సంవత్సరం మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినారా?
పోయిన సంవత్సరం కూడా వేసారు యాభై అరవై ఎకరాలు వేసారు. ఇప్పుడు తక్కువ వేసాం.
తక్కువ వేసిండ్రు. పోయిన సంవత్సరం ఎంత మీరేనా నీ ఎకరం బాగా వేస్తే?
పద్దెనిమిది వేలు అమ్మినాయి.
పద్దెనిమిది వేలు మీనే. ఈసారి ఎంత మీరేనా?
ఈ సంవత్సరం పదివేలు ఎనిమిది వేలు.
పదివేలు ఎనిమిది వేలు. ఏమి ఏమి రేటునా?
తేజ, స్వస్తిక్ తేజ, తేజ స్వస్తిక్ తేజ.
స్వస్తిక్ తేజ.
అంతే, రేట్ లేదు, దిగుబడి లేదు.
దిగుబడి లేదు. నెక్స్ట్ ఇయర్ ఏం వేయాలనుకుంటున్నారు అప్పుడే అంచనా?
ఇక అది ఏం లేదు, ఇక సప్పుడేక జొన్నలు గిట్ల వేయాలనుకుంటున్నాం.
జొన్నలు గిట్లా.
కానీ లేబర్కు నాలుగు నాలుగు వందలు పెడితే ఇప్పుడు లేబర్కు రావు, అవి ఏరిన కూలు రావు. ఇప్పుడే రీసెంట్గా ఏరిన కూలు రావు. ఇప్పుడు ఎనిమిది వేలు పదివేలు అమ్మి నాలుగు నాలుగు వందలు లేబర్కు పెట్టి ఒక్కొక్క పిండి బస్తా పద్దెనిమిది వందలు పెట్టి ఒక్కొక్క పా ఒక్కొక్క వంద గ్రాముల మందుకు కనీసానికి రెండు వేలు పద్దెనిమిది వందల మందులు ఒక ఎకరానికి నాలుగు వేలు ఒకసారి కొట్టినా కూడా అటువంటి తీసుకొని వస్తే మేము ఇంకా అమ్ముకోవాల్సిందే భూమి. పది గుంటలు ఐదు గుంటలు అమ్ముకుంటే తీరితే ఎట్లా తీరితే తోట అంటే ఏంటిది?
అవులే.
అంత అధమానమైన రేట్ అయిపోయింది, అంత అధమానమైన అధమానమైన పబ్లిక్ అయిపోయింది. ఇక్కడ ఏ దిగుబడి లేదు, ఏం లేదు. ఈ ప్రభుత్వం కూడా అట్లనే అయిపోయింది. ఈ సంవత్సరం ఉన్నంత ప్రభుత్వం ఎప్పుడు కూడా లేదు. నిరుడు పొందట ఏంటంటే కొంత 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 ఇక వచ్చేసారి ఇక వచ్చేసారి అనుకున్నాం, కానీ ఆ వచ్చేసారి లేదు, ఏం లేదు. యాడింత దిగుబడి ఇక్కడ ఇప్పుడు మొత్తమే లేదు. ఆ లేబర్కి ఇస్తే మేమే మంచిగా ఏం చేస్తారు రైతు కొట్టుమిట్టాడుతుండే. ఇక ఈ అప్పులు తెచ్చిపెట్టి మిర్చి తీసుకుపోయినావు అంటే అప్పులోడు వచ్చి కూర్చుంటాడు, మందులోడు వచ్చి కూర్చుంటాడు, కూలోళ్ళు లేబర్ అడుగుతారు, ట్రాక్టర్ వాడు అడుగుతాడు. మేము ఎవరికి ఇవ్వాలి ఈ పైసలు తీసుకుపోయి? అంత కష్టాలు ఏర్పడుతున్నాయి తప్ప ఏం లాభం అనేది ఏది లేదు. దళారుల దగ్గర కొంత, అమ్మకానికి వస్తే కొంత, అంత ఏం చేయాలో కూడా మాకు అర్థమవుతుంది.
ఓకే. మీ పేరు పెద్ద, మీ పేరు ఏం పేరు? ఏ ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు?
పదిహేను తెచ్చిన.
పదిహేనా? ఎంత రేటు పోయింది నీది ఇప్పుడు?
గట్టిగా
పద్నాలుగు వేలు పోయింది. పద్నాలుగు వేలు ఆరు వందలు.
పద్నాలుగు వేల ఆరు వందలు పోయింది. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు?
పోయిన సంవత్సరం ఎకరం వేసిన, ఎకరం ఎకరం పది గుంటల పది గుంటల దాకా.
ఎకరం ఎకరం పది గుంటలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరన్నర.
ఎకరన్నర పెంచినావుగా. పోయిన సంవత్సరం ఎంత అమ్మినాయి?
ఇరవై రెండు వేలు అమ్మినాయి. ఇరవై రెండు వేలు అమ్మినాయి.
ఈ సంవత్సరం ఎంత అమ్మినాయి? పద్నాలుగు వేల ఆరు వందలు అమ్మినాయి.
పద్నాలుగు వేలు ఆరు వందలు.
నెక్స్ట్ ఇయర్ ఏం వేయాలనుకుంటున్నావు?
ఏమో మరొకటి కొద్దిగా పెడదాం అనుకుంటున్నాను తోట.
ఏదా
మర్చిపోకుండా కొద్దిగా పెడదాం అనుకుంటున్నాను.
మిరప అయితే పెడతావు ఎంతో కొంత. ఓకే. మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు
ఏంటిది ఈ సంవత్సరమేనా?
మిరప? పోయిన సంవత్సరం
ఎంత మనకు ఐడియా లేదు, ఎంత ఎవరెంత పెట్టిందో తెలియదు నాకు.
అంచనా
ఊర్లే ఊరి పేరు మీద అంచనా యాభై ఎకరాల అరవై ఎకరాల
యాభై అరవై అరవై ఎకరాల దాకా పెట్టచ్చు.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు తగ్గిందే పెరిగిందా?
తగ్గింది.
పెరిగింది పెరిగింది.
పెరిగింది మీ ఊర్లో. వాళ్ళ ఇంటి పక్కన డబ్బులు వచ్చింటే పెంచింటారు. ఓకే. ఈ సంవత్సరం ఏమే ఏమేయాలనుకుంటారు నెక్స్ట్ ఇయర్? పొగాక, పత్తి, లేకపోతే మొక్కజొన్ననా?
ఈ పత్తి ఎత్తున్నాను, మొక్కజొన్న ఎత్తున్నాను, తోట పెడుతున్నాను, వరి పొలం పెడుతున్నాను.
అన్ని రకాలు ఉన్నాయి. ఏదో దాంతో కవర్ అవుతుంది. ఒకటే పెట్టుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓకే.
లార్జెస్ట్ సెకండ్ మార్కెట్ ఇది.
ఏసీ బస్సులు
ఏ అటు పక్కయా? ఆహా,
కట్టేసారు. నువ్వు తీసుకో.
మన ఎక్కడ సార్?
మన కుక్క అట్లా పోవాలి.
పంపా అయిపోయినట్టుంటుందని వచ్చిన. డైరెక్ట్ ఫస్ట్ మీ దగ్గరికే ఖమ్మం వెళ్తా ఇప్పుడు. మీ దగ్గర అయిపించుకొని మాట్లాడి ఓ పది నిమిషాలు వీడియో తీసి.